Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకున్న నా సేవకుడు నాకు సాక్షులు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదవ వచనము. దేవాతి దేవుడు మనతో చెప్తున్న మాటను మనం గ్రహించాలి. ఈ లోకంలో దేవుడి బిడ్డలమైన మనలను దేవుడు ఎందుకు సృష్టించాడు అంటే ఆయన బిడ్డలుగా బ్రతుకుతున్న మనము ఆయనకు సాక్షులుగా బ్రతకాలని. ఈ లోకంలో ఎంతోమంది దేవునికి సాక్షులుగా ఉండలేకపోతున్నారు. అయితే దేవాతి దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఏమిటంటే, నేను మీ దేవుడను, మీరు నాకు సాక్షులు. సాక్ష్యము లేకుండా ఒక విషయం నిర్ధారణ కాదు. మనం గ్రహించినట్లయితే ఎవరికైనా కోర్టు కేసులు ఉన్నప్పుడు అక్కడ సాక్షుల యొక్క ప్రాధాన్యత మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అసలు సాక్ష్యం అంటే ఏమిటి? మల్లెల దావీదు అనే భక్తుడు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో మనం చూస్తుంటాము, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా అనే పాటలో సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను చెప్పుటై అని రాయబడి ఉన్నది. అదే మాటను మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనములో ఉండును. ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కనులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో దాన్ని మీకు తెలియజేయుచున్నాను. నిజముగా ఏది కనులారా చూస్తారో, ఏది తాకి చూస్తారో దాన్ని సాక్ష్యము చెప్పుతారు. చూచినది వినినది నిర్ధారణ చేయడానికి నలుగురిలో నిలవబడి రుజువు చేయుటయే సాక్ష్యము. నీవే యేసు దేవుడు అని నిరూపించడానికి ఒక సజీవ సాక్ష్యముగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అందుకనే మన జీవితంలో ఎన్నో పరీక్షలు వస్తున్నాయి. పరీక్ష లేకుండా దేవునికి సాక్షులుగా ఉండలేము. పరీక్ష లేకుండా దేవునికి సాక్షులుగా బ్రతకడం అసాధ్యము. అందుకనే మన జీవితంలో దేవుడు ఎన్నో మలుపులుంచి ఆ మలుపుల నుంచి మనలను విడిపించి తనకు సాక్షిగా నిలబెట్టుచున్నాడు. అయితే మనము దేవునికి సాక్షులుగా బ్రతుకుతున్నామా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.